అంటే నేను ఇంతకుముందు అంటే కలిసి వర్క్ చేసాం, అప్లైన్ డౌన్లైన్ ఈ విధంగా కాకుండా ఒక కంపెనీలో ఇంట్రడ్యూస్ అయ్యారు సార్ నాకు. ఈ KIBHO కంపెనీని మాత్రం ఈ సారే నాకు ఇంట్రడ్యూస్ చేశారు సార్. సో అందుకనే నేను సార్ని ఇన్వైట్ చేసి ఖచ్చితంగా ఇక్కడ అందరికీ ఇంట్రడ్యూస్ చేయాలన్న ఉద్దేశంతో నేను సార్తో మాట్లాడిస్తున్నాను sir. Thank you sir. Sir, last time మీటింగ్లో వచ్చారా మీరు? ఓకే ఓకే సార్, చెప్తాను చెప్తాను. ఒకసారి సార్ మాట.
జై KIBHO, KIBHO మార్నింగ్. మనం ఒక ఫోన్ ఎత్తగానే హలో గుడ్ మార్నింగ్ అని వాడతాం కదా. KIBHO నినాదం మనం ఎప్పుడైతే వాడితే మన కీబోని మనమే గౌరవించుకున్న అవుతాం. అందరూ ఇది ఒక అవకాశం అనుకొని, నా ఒక విన్నపం అనుకొని ఈ రోజు నుండి అన్న జై KIBHO మాట్లాడండి, KIBHO మార్నింగ్ మాట్లాడండి. అనవసరమైనవి కాదు మనకి, ఎందుకంటే మనకు లైఫ్ ఇచ్చేది, మన జీవితాన్ని ఫ్యూచర్కి చూపించేది మన కీబోనే. కాబట్టి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ KIBHO తప్ప ఇంకొకటి చేయనని వ్యక్తులు వచ్చిందని నేను భావిస్తున్నాను. నేను కూడా KIBHO ఒక టేకప్ చేసినప్పటి నుండి ఇప్పటి వరకు చాలా కంపెనీలు, చాలా లీడర్స్ కూడా నాకు మెసేజ్లు పెట్టి, రండి సార్ మంచి కంపెనీ వచ్చింది, దానికన్నా బెటర్ ఉంది, దీనికన్నా బెటర్ ఉంది, అద్భుతమైన కంపెనీలు అని వచ్చారు, మెసేజ్లు వచ్చాయి, ట్రై చేస్తున్నారు లీడర్స్ అందరూ. అలాంటి లీడర్స్ని కూడా వాళ్ళని మొత్తం విన్న తర్వాత కూడా మన కీబోలకి తీసుకొచ్చాను నేను. మళ్ళా వాళ్ళ కంపెనీలు విన్న తర్వాత కూడా చివరికి కీబోలకి తీసుకొచ్చాను కొంతమందిని. అంటే దీని అర్థమైంది, 500 రూపాయలే కదా అని చీప్గా చూసే వాళ్ళని ఈరోజు 500లతోటి ఏదైనా సాధించవచ్చు అనేది నేను మహబూబ్నగర్ డిస్టిక్లో సాధించి చూపించాను. 2008లో నెట్వర్క్ మార్కెటింగ్ పరిచయం అయింది నాకు. నెట్వర్క్ మార్కెటింగ్ అంటే అంతకుముందు తెలియదు. నెట్వర్క్ మార్కెటింగ్ అంటేనే ఈ ప్రపంచాన్ని ఏలొచ్చు అనేది దమ్మేందనేది నెట్వర్క్ మార్కెటింగ్ తెలుసుకున్నాను. అప్పటి నుండి ఇప్పటి వరకు నెట్వర్క్ మార్కెటింగ్ తప్ప వేరే ఒక 100 రూపాయలు కూడా బయట అదనంగా చేసిన వ్యక్తి కాదు నేను. అలాంటిది నాకు ఏదో రూపకంగా డాడీ నాకు కనెక్ట్ అయ్యాడంటే చాలా కంపెనీలో నాకు వ్యతిరేకమైన పనులు చాలా ఉన్నాయి. ఎందుకంటే నీతి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం మన డాడీ నాకు దొరికింది కాబట్టి చాలా కంపెనీల్లో వ్యతిరేకంగా నేను మాట్లాడే జనాలకి నా అప్లైనర్లే నాకు శత్రువులు అయిన రోజులు ఉన్నాయి. ఈడేంటి కంపెనీకి అనుగుణంగా ఉండాలి కానీ కంపెనీకి వ్యతిరేకంగా ఉంటాడేంటి, తప్పులుంటే సర్దుకుపోవాలి, కంపెనీ ముందుకు తీసుకుపోవాలంటే జనాలు వచ్చేది మనం నమ్మి వస్తారు. కంపెనీ ఉంటుందో ఉంటుందో తెలియదు. నమ్మకం అనేది చాలా గొప్పది. డబ్బులు సంపాదించుకోవచ్చు, అయిపోవచ్చు, కానీ నమ్మకం అనేది అయిపోతే మన లైఫ్లో క్లోజ్. ఆ నమ్మకాన్ని నేను నమ్ముకోలేనని చెప్పి ఎక్కడైతే నమ్మకం ఉందో అక్కడ విశ్వాసంతో పనిచేస్తానని చెప్పి ఆ కాన్సెప్ట్తో డాడీ నాకు తొలిసారి పరిచయం అయినప్పుడే ఇన్ని విషయాలు చెప్పారు. మీలాంటి వాళ్ళు కావాలన్న డాడీ కూడా ఆ తర్వాత డాడీ ఎప్పుడు అవకాశం ఇస్తాడో ఆ రోజు నేను డాడీ దగ్గరికి వస్తాననే ఉద్దేశంతో చాలామంది నా టీంలో కూడా డాడీతో మీరు మాట్లాడండి, చాలా విషయాలు డాడీ చెప్పండి, ఎందుకంటే మీరు చాలా అద్భుతంగా విషయాలు చెప్తుంటారు కాబట్టి డాడీతో కనెక్ట్ అయితే మాకు కూడా ధైర్యం అవుతుంది నా టీం వాళ్ళు కూడా అడిగారు. మనము ఒకరి దగ్గరికి పోయే కాదు, మనల్ని దాడి పిలుచుకునే స్థాయికి మనం ఎదగాలి. ఆ రోజు రావాలనుకున్నాను, ఈ రోజు వచ్చింది నాకు. అంటే మన సంకల్పం అనేది గట్టిగా ఉంటే, మనం చేసే పని నీతి నిజాయితీ ఉంటే అది ఎంత దూరమైనా చేరుతుంది అనేది ఈరోజు ప్రూఫ్ అయింది నాకు. అందుకే దయచేసి చాలా కంపెనీలు వస్తాయి పోతుంటాయి, చాలా మంది కూడా రకరకాల ప్రయత్నం చేసి మాట్లాడుతుంటారు. ఈ రోజు వచ్చిన వాళ్ళకి ఒకటే మాట చెప్తున్నాను, ఎందుకంటే లైఫ్ అనేది మనకు దీంట్లో ఉంది కాబట్టి నేను ఇప్పటి వరకు కూడా నాకు 1 రూపీ కూడా బయట నుండి రాలేదు. కీబోలో ఇన్కమ్ బంద్ అయిన తర్వాత కూడా ఎన్నో స్ట్రగుల్ పడి ఫ్యామిలీ పోషిస్తున్నాను తప్ప ఒక్క రూపాయి కోసం కూడా మా ఇంట్లో ఇబ్బందులు కూడా వేరే కంపెనీ.